బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మనం ఈరోజు తెలుసుకోబోయే విషయం అజాన్ మరియు ఇకామతులు ఎన్నిసార్లు చెప్పాలి. ఈ కాలంలో చాలామంది చేస్తున్న విషయం ఇకామతు మరియు అజాను ఈక్వల్గా చెప్పడము మరియు రెండు పదాలు మాత్రం కొదకామతిస్సలా కొదకామతిస్సలా అనేది మాత్రం ఇంకో రెండు సార్లు, అంటే అజానుకు పదిహేను సార్లు పలుకులు చెప్తే ఇకామతుకు మాత్రం పదిహేడు సార్లు చెప్పడం జరుగుతుంది. ఇది సరైన విషయమా కాదా అనే విషయాన్ని తెలుసుకుందాం. హజరత్ అనస్ రదియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజరత్ బిలాల్ రదియల్లాహు గారికి అజాన్ వాక్యాలు రెండు సార్లు, ఇకామతు వాక్యాలు ఒక్కొక్కసారి చెప్పమని ఆజ్ఞాపించారు. కానీ కొదకామతి సల అనే పలుకులు మాత్రం రెండు సార్లు చెప్పమని చెప్పడం జరిగింది. ఇక్కడ హదీసు ఆధారం వచ్చి Sahih Bukhari, Sahih Muslim, Abu Dawud, Tirmidhi, Nasai, Ibn Majah, Mishkat ఈ హదీసుల్లో అన్నిటిలో కూడా ఈ యొక్క పదాలే ఉన్నాయి. కానీ ఇంకా లేదు రెండు సార్లే ఇకామతు చెప్పాలి అనే భావం ఎవరిలో ఉందో ఆ భావం సరైనది కాదు. అలాగే ఈ యొక్క హదీసుకు ఎంత గొప్పవాళ్ళు ప్రాధాన్యం ఇచ్చారనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. హజరత్ అనస్ రదియల్లాహు అన్హు వారు దీన్ని అంగీకరించారు. హజరత్ బిలాల్ రదియల్లాహు అన్హు వారు, హజరత్ ఇబ్ని ఉమర్ రదియల్లాహు అన్హు, హజరత్ అబు రఫా రదియల్లాహు అన్హు వారు ఈ యొక్క హదీసుకే ప్రాధాన్యం ఇచ్చారు. ఇలాగే చెయ్యాలి అంటే అజాను రెండు సార్లు, ఇకామతు ఒక్కొక్కసారి మరియు ఖదకామతి సల అనే పదం మాత్రం రెండు సార్లు చెప్పాలనే విషయానికే సమర్థించారు. ఇదే సరైన భావం. ఇది కాకుండా వేరొక దాని భావాన్ని తీసుకొని వెళ్ళడం సరైన విషయం కాదు. ఇక్కడ ఉన్న హదీసులు అన్నిట్లు కూడా సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం రెండూ కూడా ఎలాంటి జైఫ్ హదీసులు కాదు, సహీ హదీసులు. ఇన్షాల్లా మనొక మొండి ఆలోచనలను పక్కన పెట్టి ఏదైతే అల్లాహ్ సుబ్హానహు తఆలా తన ప్రవక్త ద్వారా తెలియజేసిన విషయం ఉందో దాని ప్రకారంగా మనము మన యొక్క ఆచరణ పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. అల్లాహ్ సుబ్హానహు తఆలా మన అందరికీ కూడా విన్నదాన్ని ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించగాక. అల్లాహ్ సుబ్హానహు తఆలా మనం ఇంతకుముందు చేసిన తెలిసి తెలియని పాపాలన్నింటినీ కూడా క్షమించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్. తప్పకుండా ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేసి వారికి కూడా ధార్మిక విషయాలపైన అవగాహన కలిగించండి. జజాకల్లాహ్ ఖైర్.